బీహార్లో రాబోయే సార్వత్రిక ఎన్నికల కోసం ఇప్పటి నుంచే రాహుల్ గాంధీ అయితే ఓటు అధికారిక యాత్ర అనే ఒక యాత్ర అయితే ప్రారంభించారు. ఈ యాత్ర కొనసాగుతున్న సమయంలో జమాల్పూర్లో ఉన్నటువంటి ఖాన్కా రెహమానీ మసీదుని అయితే సందర్శించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజీవ్ గాంధీ కూడా అప్పుడు ఇలాగే ప్రచారం చేస్తూ ఆ మసీదులో ఆ మౌలానీతో ముచ్చటించారు. ఇప్పుడు అదే ప్లేస్లో కూర్చొని రాహుల్ గాంధీ కూడా ఆ మసీదులో కూర్చొని ఇప్పుడు ఒక మౌలానీతో ముచ్చటించారు. అయితే అప్పటి ఫోటోని ఇప్పటి ఫోటోని కొంతమంది సోషల్ మీడియాలో పెడుతూ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తండ్రి, రెండు వేల ఇరవై ఐదులో కొడుకు అంటూ ఒక ట్యాగ్ చేస్తూ ఆ ఫోటోని అయితే వైరల్ చేస్తున్నారు. దీనికి అమిత్ షా గారు స్పందిస్తూ మీరే ఆలోచించుకోవాలి, ఇకను మసీదుకి మేమేమి వ్యతిరేకం కాదు, కానీ వీళ్ళందరూ ఒక్కసారి అయినా సరే రామాలయానికి వచ్చారా? దాదాపు ఐదు వందల ఆరు వందల సంవత్సరాల నుంచి హిందువులు ఎంతో ఆవేదనతో ఉన్నటువంటి ఆ రామాలయాన్ని నిర్మిస్తే రాములల్లాన్ని దర్శించడానికి ఒక్క కాంగ్రెస్ నేత కూడా రాలేదు. కానీ వీళ్ళందరూ ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి బాబర్ మసీదును లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి సమాధిని సందర్శించడానికి వెళ్తారు తప్ప అటు వరుసగా రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, నెహ్రూ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ అందరూ వెళ్ళారు, కానీ ఒక్కరు కూడా ఇక్కడికి రాలేదు. అలాగే దారిలో కనిపిస్తున్నటువంటి మసీదులకి వెళ్తారు కానీ వీళ్ళు దేవాలయానికి రారు. మళ్ళీ నేను బ్రాహ్మణుడిని అని కూడా రాహుల్ గాంధీ చెప్పుకుంటారంటూ ఆయన అయితే విమర్శలు చేస్తున్నారు. దీని గురించి కూడా నెటిజన్లు కూడా అదే విషయాన్ని చెప్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ యొక్క చరిత్ర ఇప్పుడు అందరికీ తెలుసు అంటూ కొంతమంది నెటిజన్లు అయితే కింద కామెంట్లు అయితే చేస్తున్నారు.